దత్తా దత్తా ఎనుకుంటే చిత్తము నిర్మలమయ్యేను. గురుదత్త స్వామి నీ మాట శుభ్ర మార్గమున నడిపేను. నీ సన్నిధిలో ప్రతి మనసు భక్తి భావముతో నిలిచేను. ఇహ పరములను విడిచేను, నిన్ను మాత్రమే దర్శించేను. దత్తా దత్తా ఎనుకుంటే చిత్తము నిర్మలమయ్యేను. ఆకలి దప్పులు మరిచేను, కాలము ఇట్టే కరిగేను, శోకం దూరం అయ్యేను, దేహభ్రాంతియే పోయేను. పరిశుద్ధాత్మక ప్రతి జీవం నూతన జన్మను పొందేను. విశ్వమంతటా నీ రూపం ఆధారమై అగుపించేను. దత్తా దత్తా ఎనుకుంటే చిత్తము నిర్మలమయ్యేను. పెదవులపైన నీ గానం మధుర మధురమై పలికేను. దివ్య భావముల లాహిరిలో ఉయ్యాలలుగుతూ కదిలేను. కలతలు మాయం చేసేను, నీ కరుణ జడిలోన తడిసేను. పరమాత్మా నీ సత్యలోకమున ప్రతిక్షణము విహరించేను. దత్తా దత్తాయనుకుంటే చిత్తము నిర్మలమయ్యేను. గురుదత్త స్వామి నీ మాట శుభ్ర మార్గమున నడిపేను. నీ సన్నిధిలో ప్రతి మనసు భక్తి భావముతో నిలిచేను. ఇహ పరములను విడిచేను, ఓ నిన్ను మాత్రమే దర్శించేను. దత్తా దత్తా ఎనుకుంటే చిత్తము నిర్మలమయ్యేను.